రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటున్న భాజపాకు ఓటేస్తే మళ్లీ బ్రిటిష్ రజాకార్ల రాజులొస్తాయని అటవీశాఖ మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కుక్కునూరుపల్లిలో మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో మంత్రితో పాటు పార్టీ నేతలు మైనంపల్లి హనుమంతరావు, తుంకుంట నరసారెడ్డి పాల్గొన్నారు. ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరుతామన్న మంత్రి కొండా సురేఖ రాజీనామాకు హరీష్ రావు సిద్ధంగా ఉండాలన్నారు. కేంద్రం నుంచి రఘునందన్ రావు తెచ్చిన నిధులెన్నో చెప్పాలని కొండా సురేఖ సవాల్ విసిరారు.
టీఆర్ఎస్ ఓటేస్తే మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నట్టే. ఇక బీజేపీ ఓటేస్తే మళ్ళీ మనం బ్రిటిష్ పాలన ఎట్లా ఉందో, రజాకార్ల పాలన, ఆ పాలన మళ్ళీ చూడాల్సిన అవసరం వస్తుంది. ఇంకొక విషయం, ఈరోజు రిజర్వేషన్లు రద్దు చేస్తారట. మరి బీసీలు, ఓబీసీలు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు ఎక్కడికి వెళ్ళాలి చదువుకోవడానికి అని అడుగుతా ఉన్నాను. వాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళు ఇచ్చే పైసలకు మీరు కానీ లొంగిపోతే రేపు మీ పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. రైతుల రుణమాఫీ కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా ఆగస్టు 15వ తేదీ లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేయబోతున్నారు. హరీష్ రావు రాజీనామా చేస్తాడట. చెప్పినాం మేము, ఎట్లాగో నువ్వు రాజీనామా చేయాల్సి వస్తుంది, సిద్దిపేట సీటు ఖాళీ అవుతుంది, హరీష్ రావును ఇంటికి పంపిస్తాము. ఈ వేదిక మీద నుంచి రఘునందన్ రావును ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ 2 సంవత్సరాల కాలంలో కేంద్రం నుంచి నువ్వు తీసుకొచ్చిన ఒక్క అభివృద్ధి కార్యక్రమం, ఒక్క రూపాయి సరే అభివృద్ధి కార్యక్రమం చూపించమని చెప్పి అడుగుతా ఉన్నా.